ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై దుర్గా భవాని అని కామెంట్ చేయండి. స్త్రీలను మహాలక్ష్మి రూపంగా భావిస్తారు. ఒక ఇల్లు బాగుండాలన్నా, ఒక ఇల్లు సర్వనాశనం అవ్వాలన్నా దానికి మూల కారణం ఒక స్త్రీయే. స్త్రీలు చేసే కొన్ని తప్పులు వల్ల భర్తకు ప్రాణగండం ఏర్పడుతుంది, ఇంటికి పేదరికం పడుతుంది. చెడు స్త్రీల లక్షణాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. లక్ష్మీ స్వరూపమైన ఆడవారు తెల్లవారుజామునే నిద్రలేవాలి. ఏ స్త్రీ అయితే ఆలస్యంగా లెగుస్తుందో అలాంటి ఇళ్లలో దరిద్ర దేవత నివసిస్తుంది. ఇల్లంతా కటిక పేదరికంతో నిండిపోతుంది. పరాయి మగవారితో ఆడవారు సన్నిహితంగా ఉండకూడదు. కొంతమంది స్త్రీలు చాలా స్వార్థపరులు. తమ పనిని పూర్తి చేసుకోవడం కోసం దేనికైనా సిద్ధపడతారు. చాలామంది ఆడవారు డబ్బు కోసం పరాయి మగాడితో అక్రమ సంబంధాలు పెట్టుకుంటారు. ఈ చెడు లక్షణాలను విడిచిపెట్టకపోతే జీవితంలో ఎన్నో కోల్పోవాల్సి వస్తుంది. కొందరు అమ్మాయిలు తమ కళ్లతోనే పురుషులను ఆకర్షిస్తూ ఉంటారు. ముఖ్యంగా కామ కోరికలు ఉండే స్త్రీలు ఇతర మగాళ్లను కోరుకుంటారు. కామంతో కళ్ళు మూసుకుపోయిన మహిళలు తమ కుటుంబానికి ఎప్పుడైనా ద్రోహం చేస్తారు. ఇలాంటి లక్షణాలు ఉన్న మహిళలతో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే కొంతమంది మహిళలు తమ కుటుంబంలోని విషయాలను తమ భాగస్వామితో కాకుండా ఇతరులతో షేర్ చేసుకుంటూ ఉంటారు. ముఖ్యంగా పరాయి మగాళ్లతో మాట్లాడుతుంటారు. ఇలాంటి మహిళలను అస్సలు నమ్మకూడదు. ఈ రోజుల్లో చాలామంది ఆడవారు తమ భర్త మాటకు ఎదురు చెబుతున్నారు. భర్తకు గౌరవం ఇవ్వట్లేదు. ఇది చాలా చెడ్డ అలవాటు. అలాగే ఈ జనరేషన్లో ఉన్న ఆడవాళ్లు తమ భర్తను పేరు పెట్టి పిలుస్తున్నారు. మీ భర్తను పేరు పెట్టి పిలిస్తే మీ భర్త ఆయుష్షు తగ్గిపోతుంది. ఇక చాలా మంది ఆడవాళ్లు పదే పదే శృంగారం గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఇది చాలా చెడ్డ అలవాటు. చాలా మంది స్త్రీలకు అబద్ధం చెప్పే అలవాటు ఉంటుంది. అబద్ధాలు చెప్పడం లేదా మోసం చేయడం, ఇతరుల గురించి చెడుగా మాట్లాడటం, ఈ అలవాట్లు వల్ల ఏదో ఒక రోజున మీ జీవితాలు మరింత దిగజార్చుతాయి. కోపం చూపించడం మనుషులందరికీ అలవాటే. అయితే ప్రతి విషయంలోనూ మహిళలు కోపం చూపించకూడదు. సాధారణంగా చాలా మంది మహిళలు ఎక్కువగా ఇంట్లో ఉండేందుకు ఇష్టపడతారు. కానీ కొందరు మహిళలు మాత్రం ఎక్కువ సమయం బయట గడుపుతుంటారు. ఇలాంటి వారిని పొరపాటున కూడా నమ్మకూడదు. ఈ రకమైన మహిళలు తమను నమ్ముకున్న వారిని మోసం చేస్తారు. పురుషుల కంటే ఆడవారికే అత్యాశ ఎక్కువగా ఉంటుంది. డబ్బు విషయంలో అలాగే నగల విషయాల్లో ఆడవారికి అత్యాశలు ఉంటాయి. మనిషికి కోరిక ఉండాలి, కానీ దురాశ ఉండకూడదు. అది ఎప్పటికైనా డేంజర్ అనే చెప్పవచ్చు. ముగ్గులో లక్ష్మీదేవి నివసిస్తుంది. ఇంటి ముందు ఖచ్చితంగా ముగ్గు వేసుకోవాలి. స్త్రీలు ఇంటి ముందు ముగ్గు వేయకపోతే ఆ ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశిస్తాయి. సనాతన ధర్మాన్ని పాటించే స్త్రీలు ప్రతిరోజూ పూజలు చేస్తారు. ప్రతిరోజూ పూజలు చేసే ఇళ్లలో దేవుళ్ళు కొలువై ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.